వెడ్డింగ్లో స్పెషల్గా కనిపించాలి అంటే ఒక థీమ్లో డ్రెస్సింగ్ అనేది చాలా స్పెషల్గా ఉంది. కొన్ని శారీ అండ్ స్టైలింగ్ డ్రేపింగ్తో ఒకే కలర్లో ఫ్యామిలీ అందరూ వేసుకున్నప్పుడు ఆ లుక్ అనేది అందంగా కనిపిస్తుంది. అందులో కొన్ని కలర్స్ చెప్తాను. ఆరెంజ్, పిస్తా గ్రీన్, ఆలివ్ గ్రీన్తో స్క్వాడ్ యూనిటీతో ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ విషయంలో డ్రేపింగ్ లో sequence work, minimal embroidery work, cut work, sleeve tunics, belt styles contemporary touch ని ఇస్తాయి. స్పెషల్ గా మనం ఫస్ట్ ఇయర్ బర్త్డేస్ కి, ట్విన్స్ కి, లేదు అంటే బ్రదర్ అండ్ సిస్టర్స్ కి, ఆపోజిట్ సిబ్లింగ్స్ కి, ఇలాంటి వాళ్ళందరికీ ఒక థీమ్ తో మనం డిజైన్ చేసుకున్నప్పుడు అందంగా కనిపిస్తుంది. అందులో కొన్ని కలర్స్ నేను చెప్తాను. Yellow, purple, green, maroon, mustard maroon, blue white, orange half white, pastel green. ఇలాంటి కలర్స్ తోటి మీరు డిజైన్ చేసుకున్నప్పుడు అంటే ట్విన్స్ కానీ, బ్రదర్స్ కానీ, సిబ్లింగ్స్ కానీ, ఎలాంటి వారికైనా ఇలాంటి థీమ్ వర్క్ తోటి మీరు స్పెషల్ అకేషన్ లో కనిపించాలంటే స్పెషల్ గా థీమ్ తో వెళ్ళినప్పుడు అందంగా కనిపిస్తుంది. మరిన్ని ఫ్యాషన్ టిప్స్ కోసం ఈ పేజ్ని అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు coming November twenty nine thirty two days online workshop ఉండబోతుంది. ఈ ఆన్లైన్ వర్క్షాప్లో కంప్లీట్గా మీకు ఒక మాస్టర్ కటింగ్ బ్లౌజ్ నేర్పించడం జరుగుతుంది. దీంతో పాటు హాల్టర్ నెక్ ప్యాటర్న్ని ఎలా అటాచ్ చేయాలి, ఇలాంటి డీటెయిలింగ్ కంప్లీట్గా టూ డేస్లో మీకు నేర్పించడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయిపోండి.